హాయ్ ఎవ్రీవన్, ఒక మంచి సాయంత్రం వేళ నేపాల్లో ఒక అందమైన ప్రదేశం. మీ ముందు గాలిలో ఎత్తుగా గాలిపటంలా కనిపించే ఒక పురాతనమైన బుద్ధ స్తూపం. మీకు తెలుసా ఈ స్తూపానికి చేరుకోవడానికి మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కాలని? కానీ ఆ మెట్లు ఎక్కకుండా మేము కార్లో డైరెక్ట్గా ఎలా వచ్చామో కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈరోజు మనం స్వయంభునాథ్ మహాచైత్య, అదేనండి Monkey Temple అని కూడా పిలుస్తారు, అక్కడికి వెళ్ళి అందాలని ఆస్వాదించి మన రోజుని మరింత ప్రత్యేకంగా చేసుకోబోతున్నాం. మా డే త్రీలో ఆల్రెడీ మేము చాలా ప్లేసెస్ కవర్ చేసాం. ఇప్పుడైతే ఈ Monkey Temple చూడడానికి వచ్చాం. ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అవుతుంది. అండ్ మేమైతే కాఠ్మాండ్ వీధుల్లో కొంచెం స్నాక్స్ తింటూ చాయ్ తాగుతూ ఎంజాయ్ చేసుకుంటూ ఫైనల్లీ ఈ మంకీ టెంపుల్కి వచ్చాం. నేపాల్లో మంచి హస్తకళ దుకాణాలు ఉండే ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఈ ప్లేసే అని అని చెప్పుకోవాలి. ఎందుకంటే హస్తకళలు చాలా బాగున్నాయి. అండ్ మీరు కూడా చూస్తున్నారు కదా, ఈ మెట్లకి ఇరువైపులా ఈ హస్తకళల దుకాణాల్లో చాలా అంటే చాలా నైపుణ్యంతో కూడిన వస్తువులు కనిపిస్తాయి. ఈ టెంపుల్ కోసం three hundred and sixty five steps ఎక్కాలి. మేమైతే డైరెక్ట్గా కార్లో వచ్చాం. జస్ట్ ఒక సిక్స్టీ స్టెప్స్ ఎక్కి ఈ కొండపైకి వచ్చి ఫస్ట్ ఈ బౌద్ధ మ్యూజియంలోకి వెళ్ళాం. ఇక్కడ చాలా తెలియని విషయాలు ఉన్నాయి. బౌద్ధ ధర్మం ఎలా వ్యాపించింది, నేపాల్లో ప్రధాన బౌద్ధ విగ్రహాల గురించి, అలానే బౌద్ధుడి జీవిత కథలను తెలుపుతాయి ఇక్కడ ఉన్న చాలా గ్యాలరీలు. అలానే ఒరిజినల్ టిబెటియన్ హస్తకళల గురించి కూడా ఇక్కడ చాలా విషయాలు దాగే ఉన్నాయి. అండ్ చుట్టుపక్కల చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, ఇది మ్యూజియం అయినప్పటికీ కూడా చాలా పురాతనంగా చాలా పాడుపడిపోయి ఉంది. అండ్ దానికైతే మినిమం మెయింటెనెన్స్ లేదు. సో ఖచ్చితంగా మీరైతే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి, బట్ క్విక్గా ఆ మ్యూజియంని చూసుకొని కవర్ చేసుకోవడం చాలా మంచిది. స్వయంభునాథ్ మహాచైత్య, అదేనండి Monkey Temple, రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది ఈ టెంపుల్. నేపాల్లో ప్రాచీన స్తూపాల్లో ఇదొక స్తూపం. ఈ స్తూపాన్ని హిందూ, బౌద్ధ భక్తులు రెండూ పవిత్రంగా భావిస్తారు. మొత్తానికి ఎక్కాల్సిన మెట్లు మూడు వందల అరవై ఐదు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క రోజు జీవితాన్ని ప్రతీకగా ఉందని చెప్తుంది. ఇక్కడ మంకీస్ ఎక్కువగా ఉంటాయి, అందుకే Monkey Temple అని కూడా కొందరు అంటారు. స్థానిక కథల ప్రకారం ఈ ప్రదేశంలో ఒకప్పుడు బౌద్ధ వృక్షాలు ఎక్కువగా ఉండేవని, అందుకే కోతులు ఎక్కువగా ఉన్నాయని చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా చేయాల్సిన మూడు పనులు: సిటీ టాప్ వ్యూ చూడడం. ఇక్కడ నుంచి కాఠ్మాండ్ నగరాన్ని బర్డ్స్ I వ్యూలో చూడడం అయితే చాలా బాగుంటుంది. అండ్ చూస్తుంటే అబ్బో ఇంత బాగుందా ఈ సిటీ అని అనిపిస్తుంది, ఎందుకంటే అంత టాప్ నుంచి మనం చూస్తాం. అలానే పంచబుద్ధ విగ్రహాలు, స్తూపం చుట్టూ ఐదు బుద్ధ విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయి. అండ్ ఈ ఒక్కొక్క బుద్ధ విగ్రహానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. దాని గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. అలానే హస్తకళల మార్కెట్, ఈ హ్యాండ్మేడ్ క్రాఫ్ట్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఖచ్చితంగా మీకు కూడా హ్యాండ్ క్రాఫ్ట్స్ ఇష్టం అన్నట్టయితే తీసుకోవడం చాలా బెటర్. అండ్ ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గా అనిపించింది. మెట్లు ఎక్కాలా లేక కార్లో వెళ్ళాలా అనే డౌట్ మీకు కూడా వచ్చింది కదా. మెట్లు ఎక్కితే మూడు నుంచి నాలుగు గంటలు టోటల్ టైం పడుతుంది, కానీ మంచి అనుభవం అవుతుంది. కార్లో వెళ్ళినట్టయితే నేరుగా పైకి వెళ్ళి ఒక సిక్స్టీ స్టెప్స్ ఎక్కినట్టయితే చాలు, థర్టీ మినిట్స్లో టెంపుల్ చూసుకొని ఎంజాయ్ చేస్తూ బ్యాక్ వచ్చేయచ్చు. మనం కార్లో వెళ్ళినప్పటికీ అక్కడికి ఎత్తైన ప్రదేశంలో స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ బుద్ధ ధ్యానం చేసే చోటు ప్రశాంతంగా ఆస్వాదించవచ్చు. సో నేనైతే కార్లో వెళ్ళమని రికమెండ్ చేస్తాను. స్వయంభునాథ్ అంటే స్వయంగా పుట్టిన దేవాలయం అని అర్థం. పురాణాల ప్రకారం ఈ స్థలంలో కాఠ్మాండ్ లోయతో ఈ స్థలంలో కాఠ్మాండ్ లోయ నీటితో నిండి ఉండేది. తర్వాత బోధిసత్వ మంజుశ్రీ తన ఖడ్గంతో ఒక లోయను కోసి ఈ లోయలో నీరు బయటికి వెళ్లేలా చేస్తారు. ఆ నీటి మధ్యలో ఒక ప్రకాశించే స్వయంభు జ్యోతి వెలుగుతుంది. ఆ వెలుగే ఈ స్తూపంగా మారిందని చెప్తారు. ఈ స్తూపం ఒక యునెస్కో ప్రపంచ వారసత్వ కేంద్రమైన కాఠ్మాండ్ లోయల్లోన ఏడు ప్రముఖ యాత్ర స్థలాల్లో ఇదొకటి. ఈ స్తూపాన్ని మీరు తీక్షణంగా గమనించినట్టయితే ఐదు భాగాలు ఉంటాయి. గుండ్రమైన కింద భాగం భూమిని సూచిస్తుంది. గుండ్రంగా ఉన్న గోపురం నీటిని సూచిస్తుంది. గోపురంపై పిరమిడ్ ఆకారంలో కట్టడం అగ్నిని సూచిస్తుంది. చిన్న బాణాల పై భాగంలో ఉండేవి గాలిని సూచిస్తుంది. చివరి భాగంలో బుద్ధుడి కళ్ళు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సూచిస్తాయి. పంచబుద్ధుల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మొదటగా వైరోచన బుద్ధ, రంగు తెలుపు, ప్రాతినిధ్యం జ్ఞానం, అజ్ఞానాన్ని తొలగించడం, ముద్ర ధర్మచక్ర ముద్ర, దిక్కు మధ్య భాగం. అలానే రెండవది అక్షోభ్యాయ బుద్ధ, రంగు నీలం, ప్రాతినిధ్యం మానసిక శాంతి, సాహస శక్తి, ముద్ర భూమి స్పర్శ ముద్ర. అమితాభ బుద్ధ మూడవది, ఎరుపు రంగు, అలానే ప్రాతినిధ్యం ధ్యానం, మోక్షం, ముద్ర ధ్యాన ముద్ర, దిక్కు పడమర. నాలుగవది అమోఘ సిద్ధ బుద్ధ, రంగు ఆకుపచ్చ, ప్రాతినిధ్యం భయం లేని ధైర్యం, ఆత్మవిశ్వాసం, ముద్ర అభయముద్ర, దిక్కు ఉత్తరం. రత్న సంభవ బుద్ధ, రంగు పసుపు, ప్రాతినిధ్యం దాతృత్వం, సమానత్వ భావం, ముద్ర వారధ ముద్ర, దిక్కు దక్షిణం. అలానే ఈ స్వయంభు స్తూపం దగ్గర ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు: ఆనందపుర బుద్ధ విగ్రహం. స్తూపం సమీపంలో ఉన్న ఈ విగ్రహం ధ్యానం చేసేందుకు ఒక పవిత్రమైన ప్రశాంతమైన ప్రదేశం. హర్షమూర్తి టెంపుల్ ఒక హిందూ దేవాలయం. ఇక్కడ గణేష్డు, విష్ణువు విగ్రహాలు ఉన్నాయి. శాంతి నిలయం, పీస్ పార్క్. మెట్ల మీద నుంచి వెళ్ళిన తర్వాత ఓ అందమైన పార్క్ ఉంది.
ఇది ధ్యానం చేయడానికి ఒక అనువైన ప్రదేశం అని చెప్పుకోవాలి. ఇది మానవతా విలువలను ప్రదర్శించే విగ్రహాలతో నిండి ఉంటుంది ఈ పార్క్. దగ్గరలో ఉన్న కోతులతో తమాషాలు ఖచ్చితంగా ఆడొద్దు, ఎందుకంటే చాలామంది తమ తిండి వస్తువులు అలానే తమ విలువైన వస్తువులు ఈ కోతుల ద్వారా పోగొట్టుకున్నారు. మీరు కూడా ఆ లిస్ట్లో జత చేరొద్దు. ఎంట్రీ ఫీజు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే నేపాలీయులకు ఉచితం, భారతీయులకైతే ఫిఫ్టీ ఎన్పిఆర్, విదేశీయులకైతే two hundred N P R. Opening timings అయితే ఉదయం ఐదు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. మీరు ఎందుకు ఈ ప్లేస్ని మిస్ కాకూడదంటే కాఠ్మండ్ నగరాన్ని బర్డ్ I వ్యూలో చూడడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్. అలానే టిబెటియన్ హస్తకళలు, లోకల్ షాపింగ్ చేయడానికి అయితే పర్ఫెక్ట్ ప్లేస్. ఫోటోగ్రఫీ ప్రేమికులకు కూడా స్వర్గధామం అని చెప్పుకోవాలి. మేము కూడా చాలా మంచి ఫొటోస్ తీసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు.